స్టేజ్ పైన పల్లవి ప్రశాంత్ అమర్దీపుల్ని చూసి ఏడ్చేసిన శివాజీ, అక్కడ నాగార్జున సైతం ఆపలేకపోయారు శివాజీ కన్నీళ్ళని. అయితే అసలు విషయానికి వస్తే శివాజీ మొదటి వారం నుండి తను విన్నర్ అవుతాడని కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అయితే నన్ను బయటకు పంపించండి, లేదంటే హౌస్లో ఉంచండి అనడం, నేను బయటకు వెళ్ళిపోతే నన్ను ప్రతిసారి కూడా బిగ్ బాస్ అయితే వెళ్ళనివ్వకపోవడం, ఇలా పాజిటివ్ వైబ్స్ అనేవి ప్రతిసారి కూడా శివాజీకి రావడంతో తను విన్నింగ్ రేస్ని చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చేసాడు. ఇక గ్రాండ్ ఫినాలే స్టేజ్ పైన అయితే వరుసగా ముగ్గురు హౌస్మేట్స్ ఎలిమినేట్ అయిపోయాక ఇంకా అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శివాజీ మిగలడంతో ఇంకా నేను విన్నర్ అవ్వడం ఖాయమంటూ శివాజీ అయితే కాన్ఫిడెన్స్ లెవెల్స్ తనలో ఖచ్చితంగా కనిపించాయి. అటువంటి శివాజీని Shivaji you are the eliminated in third position అంటూ నాగార్జున చెప్పేసరికి ఆ అనౌన్స్మెంట్కి ఇంకా మౌనం పాటిస్తూ స్టేజ్ పైకి వచ్చి ఆఖరికి కన్నీళ్ళైతే పెట్టేసుకున్నాడు. నాగార్జున గారు ఏడవకు అంటే ఇది ఏడుపు కాదు, ఇది నాలో ఉన్న బాధంతా బయటకు తీస్తున్నాను అంటూ బాధపడుతూ ఇక శివాజీ అయితే కొన్ని వర్డ్స్ని కూడా షాకింగ్గా మాట్లాడుతూ వచ్చేసాడు ప్రశాంత్ విషయంలో. ఈ రోజు నేను అక్కడ లేకపోయి ఉంటే ప్రశాంత్ నీ పరిస్థితి ఏమయ్యేదో నీకు తెలుసు కదా అంటూ అనడంతో ఏమయ్యేది శివాజీ ప్రశాంత్ పరిస్థితి అంటూ నాగార్జున క్వశ్చన్ చేయడంతో ఏం చెప్తాను బాబు గారు, వాడు చాలా అమాయకుడు, నేనే కానీ లేకపోయి ఉంటే ఇప్పుడు హౌస్లో వాడిని బ్రతకనిచ్చేవారు కాదేమో అంటూ శివాజీ అయితే ఇండైరెక్ట్గా అమర్దీప్ పై కౌంటర్ విసురుతూ వచ్చేసాడు. ఇలా ఫైనల్గా ఏది ఏమైనా థర్డ్ పొజిషన్లో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శివాజీ ఎలిమినేట్.